మీరు రాయ్పూర్ నుంచి విశాఖపట్నం వెళ్లాలంటే ప్రస్తుతం ఎంత సమయం పడుతుంది? దాదాపు 12 నుంచి 13 గంటలు పడుతుంది కదా. కానీ త్వరలో ఆ జర్నీ టైం సగానికి పైగా తగ్గిపోబోతోంది. అవును, కేవలం 5 గంటల్లోనే మీరు రాయ్పూర్ నుంచి మన విశాఖ తీరానికి చేరుకోబోతున్నారు. ఉత్తరాంధ్ర ముఖ చిత్రాన్ని మార్చేయబోతున్న భారీ project RaipurVisakhapatnam GreenfieldHighway. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, రూట్ మ్యాప్ మరియు పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన BharatMala పరియోజనలో భాగంగా ఈ ఎకనామిక్ కారిడార్ను నిర్మిస్తున్నారు. ఈ హైవే మొత్తం పొడవు 465 కిలోమీటర్లు. ఇది 3 రాష్ట్రాల మీదుగా వెళ్తుంది: ఛత్తీస్గఢ్, ఒడిశా మరియు AndhraPradesh. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న జాతీయ రహదారి NH 2 ద్వారా వెళ్తే 597 కిలోమీటర్ల దూరం ఉంది. కానీ ఈ కొత్త GreenfieldHighway వల్ల దాదాపు 132 కిలోమీటర్ల దూరం తగ్గిపోతుంది. అందుకే 12 గంటల ప్రయాణం 5 గంటలకు తగ్గబోతోంది. ఈ ప్రాజెక్టును డిసెంబర్ 2026 నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం డెడ్లైన్గా పెట్టుకుంది. అసలు ఈ హైవేని ఇంత ఖర్చు పెట్టి ఎందుకు కడుతున్నారు? దీని వెనుక పెద్ద బిజినెస్ ప్లాన్ ఉంది. ఛత్తీస్గఢ్, ఒడిశాలలో ఖనిజ సంపద మరియు పరిశ్రమలు చాలా ఎక్కువ. అక్కడ తయారైన వస్తువులు లేదా ముడి సరుకులు ఎగుమతి కావాలంటే నేరుగా విశాఖపట్నం పోర్టుకు చేరాలి. ఈ కొత్త కారిడార్ వల్ల ఆ పరిశ్రమలు నేరుగా విశాఖ పోర్టుకు, అలాగే చెన్నై కోల్కతా హైవేకి కనెక్ట్ అవుతాయి. ట్రక్ ఓనర్స్ అయితే పండుగ చేసుకుంటున్నారు. ఒకప్పుడు సామానుతో విశాఖ రావాలంటే 1.5 రోజులు పట్టేది. ఇప్పుడు ఉదయం లోడ్ ఎక్కిస్తే రాత్రికల్లా షిప్ యార్డులో ఉంటుంది. దీనివల్ల డీజిల్ ఖర్చు, టైం రెండూ ఆదా అవుతాయి. ఇక ఈ ప్రాజెక్ట్ వల్ల స్థానిక రైతులకు జాక్పాట్ తగిలిందనే చెప్పాలి. హైవే పనులు మొదలవ్వకముందు ఎకరం 15 లక్షలు పలికే భూమి ఇప్పుడు ఏకంగా 1.5 కోట్ల రూపాయలకు చేరిందట. రైతులు తమ భూములకు ఇంత మంచి ధర రావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇన్నాళ్లు రవాణా సౌకర్యం లేని ఏపీ, ఒడిశా సరిహద్దుల్లోని మారుమూల గిరిజన ప్రాంతాలకు కూడా ఈ హైవే వల్ల బయటి ప్రపంచంతో కనెక్టివిటీ పెరుగుతుంది. మొత్తానికి 2026 చివరికల్లా ఈ హైవే అందుబాటులోకి వస్తే విశాఖపట్నం లాజిస్టిక్స్ హబ్గా మారడం ఖాయం. వాణిజ్యంతో పాటు టూరిజం కూడా అభివృద్ధి చెందుతుంది. మరి ఈ కొత్త హైవే గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.